నేను అసలు ఆధార్ కార్డు ఐడి ఏం తీసుకోవట్లేదు మన పార్టీ తరఫున అంటే, లేదు త్రీ మంత్స్ లోపలే చెక్స్ పెట్టాలి మేడం, బిల్స్ పెట్టాలి, అప్పుడే వీళ్ళకి వస్తుంది, లేకపోతే రాదు అని చెప్పారు. కానీ మేడం గారు స్పెషల్గా నా బాధలన్నీ అర్థం చేసుకొని, ఎందుకంటే మా ఇంట్లో మిగిలింది కరోనాలో నేను మా పాపేనండి. మా వారు చనిపోయిన నెలకి మా మామయ్య గారు కూడా చనిపోయారు కరోనాతో. నాకు కరోనా వచ్చింది, నేను చావు బతుకులు దాకా వచ్చి మళ్ళీ బతికాను. మా ఇంట్లో నేను మా పాపే ఉన్నాము. మా వారు మా మామ ఇద్దరు చనిపోయారు ఒక నెల గ్యాప్లో. నాకేం చేయాలో ఏం దిక్కుదోచలేదు. తర్వాత మేడం గారు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మేడం లాగిన్ నుంచి ఎమ్మెల్యే మేడం గారు లాగిన్ స్పెషల్గా నాకు బిల్స్ ఇవి పెట్టించారండి.
వాయిస్ దించు.
అసలు మనకైతే మూడు నెలల లోపల బిల్స్ పెట్టకపోతే చెక్ రాదండి, రూపాయి కూడా రాదు మనకి.
అయితే
కానీ మేడం గారు స్పెషల్గా తీసుకొని నాకు హెల్ప్ చేశారండి. తర్వాత మేడం గారు నేను ఏజెన్సీలో జాబ్ చేస్తున్నాను, నేను ఎక్స్పైర్ అయిన తర్వాత ఆపేశాను. నీకు ఎక్కడ పోస్టింగ్ కావాలో నేను వేయిస్తానని చెప్పి అన్నారు. నీకు ఎక్కడ ఏ జాబ్ కావాలో కోరుకో, నేను వేయిస్తానని చెప్పి.